నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన రెండవ విడత నిధులు విడుదలయ్యాయి. తోపుగుంట పరమేశ్వరి కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రామకృష్ణ ప్రారంభించారు. 6 మండలాలకు చెందిన 30,990 మందికి రైతులకు మొత్తం 20 కోట్ల 60 లక్షల పైగా నిధులు జమ చేసినట్లు ఆయన వెల్లడించారు. ముందుగా బైకులు, ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించగా అనంతరం వ్యవసాయ శాఖ ప్రదర్శించిన డ్రోన్ టెక్నాలజీ పనితీరును కూడా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వ్యవసాయ అధికారులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నీటి సంఘం అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి గారిని గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అన్నదాత సుఖీభవ రైతు భరోసా రెండో విడత, గతంలో ఫస్ట్ విడత ఇచ్చాం, ఇది రెండో విడత. ఈరోజు ప్రతి అకౌంట్ కూడా పడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ, తల్లికి గతంలో ప్రతి కుటుంబానికి కూడా తల్లికి వందనం. ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు కూడా మనం వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఎందుకంటే చదువు భారాన్ని తగ్గించడానికి మంచి బాగా చదువుకోవాలి డిగ్రీ వరకు అని చెప్పనేసి డిగ్రీ వరకు కూడా గతంలో ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక భద్రత పెన్షన్ 3,000 రూపాయలు అంటే ఈరోజు మనం 4,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రతి అకౌంట్లో కూడా 7,000 రూపాయలు పడే విధంగా ఈరోజు మొత్తం 46,85,883 మందికి, అదేవిధంగా 3,135 కోట్లు, గతంలో 3,000 చిల్లర, ఇది ఒక 3,000 చిల్లర, 6,000 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో రైతులకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో 30 1,30,990 మందికి 20 కోట్ల 60 లక్షల రూపాయలు మన వెంకటగిరి నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమైతే చెప్పారో ముఖ్యమంత్రి గారు 6 పథకాలు వాటిలో తూచా తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది ఒకటే, గత ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉన్నది, 19 నుంచి 24 దాకా ఏమి ఇవ్వకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అప్పులు చేసిపోయారు. ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఏమైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నారు. ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఇదే ప్రోగ్రాంలో కమలాపురంలో పాల్గొన్నారు. ఎందుకంటే పుట్టపర్తికి వెళ్ళి పుట్టపర్తి నుంచి ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఏమైతే చెప్పామో ఖచ్చితంగా రైతు అకౌంట్లో ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో విడత వేసాం. మూడో విడత కూడా 6,000 రూపాయలు అది కూడా త్వరలోనే ఇవ్వబోతానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు ఇప్పుడు పైర్లు పెట్టుకునే సీజన్ ఇది. ఈ టైంలో ఇస్తే రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతామని చెప్పని కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ డబ్బులు ఈ ఖాతాల్లో వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కొంతవరకైనా రైతులకి కష్టాన్ని తీర్చొచ్చు అనే లెక్కతో ఈరోజు ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఎన్ని కష్టాలున్నా మన రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. 2047కి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేస్తా ఉంటాం. ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటారు, రాబోయే రోజుల్లో పేదరికం లేకుండా చేయాలన్నది మన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా చెప్తా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున.